ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు hydra అనేది నాలుగు రాష్ట్రాల ఎన్నికల కోసం కాదంటారా?
ఇది
hydra అనేది నాలుగు రాష్ట్రాల ఎన్నికల కోసం కాదంటారా?
అది మేము మీరు మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు. మరి నాలుగు రాష్ట్రాలు అంటే ఏందో నాకు అర్థం కాలేదు. మరి
రేపు నాలుగు రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి కదా, దానికోసం కాదంటారా?
నువ్వు అంటున్నావా?
నేను కాదు, టీఆర్ఎస్ వాళ్ళు చెప్తుర్రు.
ఇవాళ వాళ్ళు అట్లాంటి ఆలోచనలు చేస్తే మనం ఎవరేం చేస్తాం చెప్పు. అలాంటి వాళ్ళకు అంటే డబ్బులు కావాలంటే ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు గతంలో చేసిరేమో, ఏదైనా కావాలంటే అట్లా వాళ్ళ వాళ్ళ వీళ్ళు బెదిరించే కార్యక్రమాలు చేసిరేమో.
ఓకే, ఇప్పుడు hydra పై కూడా హైకోర్టు సీరియస్ అయిన పరిస్థితి. సోమవారం కోర్టు ముందు ఏవి రంగనాథ్ రావాలని చెప్పేసి హైకోర్టు కూడా సీరియస్ అయిన నేపథ్యంలో బ్రేక్ ఇచ్చే అవకాశం ఉందా?
హైకోర్టు అనేది చట్టపరంగా వాళ్ళు ఏంటి అనేది డీటెయిల్ తీసుకోవడానికి అధికారులను పిలుస్తారు, అడుగుతారు, ఏం జరుగుతుంది, మీరు యొక్క మీరు ఏ నిర్ణయాలు ఏంటి, ఎందుకోసం చేస్తున్నారు, ఏ లక్ష్యం కోసం చేస్తున్నారు అని హైకోర్టు ఖచ్చితంగా కూడా ప్రభుత్వాలను అడుగుతుంది. అందులో తప్పేముంది?
ఓకే,
తప్పేముంటుంది అందులో?
మీరు ఏకీభవిస్తారా hydra ని?
ఏకీభవిస్తుంది కాబట్టి చెప్తున్నా కదా, hydra చేస్తున్న కార్యక్రమము మూసీ నది పోటీ నివసిస్తున్న ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచడానికి మూసీ నదిని సుందరీకరణ చేయొచ్చు. ఆ కంపులో నుంచి ప్రజలను బయటకు తీయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, సమాజాన్ని, బుద్ధిజీవులది, నీలాంటి వాళ్ళది కూడా.
ఓకే, ఇప్పుడు ప్రజలందరూ కూడా కేసీఆర్ని కోరుకుంటున్నారు అనేది ఒక చర్చ. సోషల్ మీడియాలో కూడా కేసీఆర్ అన్న ఎక్కడున్నావు అన్నట్టు కొన్ని కొన్ని వీడియోలు వస్తున్నాయి.
సోషల్ మీడియాలో కొంతమంది వాళ్ళు జరుగుతున్న సోషల్ మీడియా వాళ్ళు ఏం జరుగుతున్నది అందరికీ తెలుసు. ప్రజలందరూ కేసీఆర్ అనుకుంటారు. మళ్ళీసారి ఐదేళ్ళకి ఎన్నికలు వస్తాయి. ఐదేళ్ళకి వచ్చినప్పుడు అప్పుడు తేలిపోతుంది ప్రజలు కేసీఆర్ కోరుకుంటారా లేదా అనేది. ఐదేళ్ళకి ఎన్నికలు వస్తాయి కదా, ఫైవ్ ఇయర్స్ ఒకసారి ఎన్నికలు జరుగుతాయి కదా డెమోక్రసీలో. అప్పుడు ప్రజలు కేసీఆర్ కోరుకుంటారా లేదా అనేది అప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు తెలియదు.
ఇప్పుడు రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మీకు hydra ఎఫెక్ట్ ఉండదంటారా?
ఈ ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా అనేది ఎన్నికలు జరిగినప్పుడు తెలుస్తుంది. ఓకే, hydra ఎఫెక్ట్ ఎట్లుంటుంది, hydra యొక్క లక్ష్యం మొత్తం చేరిన తర్వాత జరిగిన పరిస్థితులన్నీ కూడా ఉన్న కబ్జా గురైన చెరువులన్నీ కూడా నీట్గా చూపించడం వల్ల మూసీ నది పోటీ ఉన్న ప్రజలను తీసుకెళ్ళి వేరే దగ్గర తరలించి వారికి పునరావాసం కల్పించి వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి, అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నాయి అని చూపించిన తర్వాత ప్రజలు ఏం ఆలోచిస్తారు, మూసీ నది మొత్తం సుందరీకరణ అయిన తర్వాత, మూసీ నది కంపు లేకుండా అయిన తర్వాత, అది గతము మూసీలాగా తయారైన తర్వాత వీరందరూ పునరావాసం కల్పించి వాళ్ళు నివా నివాసాల్లో ఉండి వాళ్ళ జీవితాలు ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉందని తెలిసిన తర్వాత అప్పుడు ప్రజలు ఇంకో తీరుగా చర్చించుకుంటారు.
ఓకే ఓకే
ఇప్పుడు ఇప్పుడు కూలుతున్నప్పుడు మీరైనా నేనైనా ఎక్కడో అరే ఎందుకు కూలుస్తున్నాను ఒక బాధ కలుగుతుండొచ్చు. కానీ జరుగుతున్న పరిణామం మీద అప్పటికప్పుడు ఆ స్పందన ఆ విధంగా ఉంటుంది. కానీ తర్వాత దాని పరిణామం, దాని ఒక రెపర్కేషన్స్ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే, బ్రదర్స్కి ఒక న్యాయము, telangana ప్రజలకు ఒక న్యాయమా అనేది ఒక చర్చ, నిజమేనా?
బ్రదర్స్ ఎవరు?
తిరుపతి రెడ్డికి దుర్గం చెరువు దగ్గర ఉన్న ఇల్లుని ఎందుకు కూల్చలేదు, వాళ్ళు స్టే తీసుకొచ్చినారు, పబ్లిక్కి ఎందుకు ఇంటిని కూలుస్తున్నారు అనేది ఒక చర్చ.
ఇప్పుడు దుర్గం చెరువులో ఏడేడ ఇండ్లు ఉన్నాయి, ఎట్లెట్లున్నది అనేది ఆల్రెడీ ఒక మార్కింగు hydra పెట్టింది. దుర్గం చెరువు ఇక్కడనే ఉంది మొత్తము.
అవును.
అక్కడ ఉన్న ఇండ్లు చూసినావు కదా, ఒక వెయ్యి ఇండ్లు ఉన్నాయి ఆడ. తిరుపతి రెడ్డి ఇల్లు ఒక్కటే లేదు ఆడ.
ఓకే,
ఆ చెరువు ఎంతవరకు కబ్జా గురైంది, ఏం గురైంది అనేది ఆల్రెడీ దానికి సంబంధించిన అధికారులు ఎస్టిమేషన్ ఎస్టిమేషన్ ఉంది.
ఒక ఎస్టిమేట్ ఉంది, అంచనా ఉంది, అంచనా ఉంది.
ఏది ఎప్పుడు ఏమి జరగాలో అన్నీ జరుగుతాయి.
ఓకే
అది ఉందా లేదా, తిరుపతి రెడ్డి దానిలో ఉందా లేదా ఏంది అనే దాని మీద అన్నీ చూస్తారు.
ఓకే.
తిరుపతి రెడ్డి గారి యొక్క హౌస్ ఉందా లేదా అనేది.
ఇప్పుడు telangana అనేది ఏడుగురు బ్రదర్స్ చేతిలో బందీ అయ్యింది అనేది కేటీఆర్ మాట, నిజమే అంటారా?
ఏడుగురు చెప్పు.
రేవంత్ రెడ్డి అన్నదమ్ములు ఏడుగురు అని చెప్పేసి ఆయన అంటున్నారు.
ఇక వాళ్ళు అట్లా ఆలోచిస్తే, అంటే కేటీఆర్ యొక్క ఆలోచన అట్లా ఉన్నది, మనం ఏం చేస్తాం మరి? ఆయన ఆలోచన అట్లా ఉన్నది, ఉండని ఆయన ఆలోచన. బందీ అయిందని అంటే ప్రజలైతే స్వేచ్ఛగానే తిరుగుతున్నారు, బందీ అయిందంటే ఏందో మరి అర్థం కాదు నాకు.
సెటిల్మెంట్లని అదని ఇదని
వాళ్ళు గతంలో చేసిర్రు అవన్నీ. కేటీఆర్ గారు వాళ్ళ కుటుంబం, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇట్లాంటివే చేసిర్రు. అరే వీళ్ళు ఏమైనా మా లెక్క చేస్తున్నారని వాళ్ళకు ఒక భ్రమ, ఒక భ్రమ కలుగుతున్నది వాళ్ళకు, ఒక ఏమంటారు ఊహ. వాళ్ళందరూ కూడా అదే పని కదా పని చేసింది. సో వాళ్ళు చేసింది కాబట్టి ఇతరులు చేస్తారని, రేవంత్ రెడ్డి గారి యొక్క బ్రదర్స్ చేస్తున్నారని వాళ్ళ యొక్క భ్రమ ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఇవంతా ప్రభుత్వం మీద ఒక ప్రెస్టేషన్లో మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు బ్రదర్సు ఆల్రెడీ వాళ్ళు వెల్ ఎస్టాబ్లిష్డ్, వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు గతం నుంచి వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఒకరు ఇద్దరు వాళ్ళు వ్యాపారాలు చేసుకుని, ఒక ఆయన పొలిటికల్గానే ఉన్నాడు. వాళ్ళు ఏందనేది మొత్తం తేట తెల్ల తెల్ల కాగితంలాగా ఉండనే ఉన్నది. దాని గురించి ఊరికనే వాళ్ళు మొత్తం బందీ అయిందని ఒక ఆయన వాళ్ళ యొక్క, ఎందుకంటే వాళ్ళు చేసిన కార్యక్రమాలు గుర్తుకు వస్తున్నాయి.
రెండు భాగాలుగా telangana పంచుకున్నారని చెప్పేసి ఇంకో ఆయన.
ఇక పంచుకుంటే ఇది ప్రజాస్వామ్యం, ఎవరు పంచుకుంటే ఎవరైనా ఊరుకోరు కదా. వాళ్ళు పంచుకున్నారు, వాళ్ళు వాళ్ళు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు, ఇంకే సంతోష్ గారు ఇవన్నీ పంచుకున్నారు కాబట్టి ఇలా ప్రభుత్వం పోయింది వాళ్ళది. ఎవరికోరు ఆస్తులు ఎట్లా ఏం చేయాలి, ఏది ఎవరేం తీసుకోవాలి, వాళ్ళు చేసిన కార్యక్రమం ఇతరులు చేస్తారని ఇతరుల మీద రుద్దాలని ప్రయత్నం చేస్తే అది సాధ్యం కాదు. ఇది congress ప్రభుత్వం, ఇది కుటుంబ పాలన కాదు. ఇది congress ప్రభుత్వంలో డిమా డెమోక్రసీ ఉంటుంది. ముఖ్యమంత్రి, మంత్రులు, క్యాబినెట్ ఇవన్నీ కూడా ఒక నిర్ణయాలు ఉంటాయి. ఊరికేనే బురద చల్లితే రేవంత్ రెడ్డి బ్రదర్స్ అనో ఇంకా రేవంత్ రెడ్డి కుటుంబం అనో చల్తే ఇక్కడ congress ప్రభుత్వం అది చెల్లదు. అది నువ్వు చెప్పినా చెల్లదు. అది దాన్ని రిసీవ్ చేసుకోరు ప్రజలు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ గారైనా ఎవరైనా ఆరోపణలు చేసేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. మన దానికి ఏముంది, ఒక ఆ సుజన్ రెడ్డి బామార్దికి సంబంధం సుజన్ ఏదో టెండర్లు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు బామార్దని ఆ సుజన్ రెడ్డి అని.
అమృత్ టెండర్లు, అమృత్
అసలు ఆ సుజన్ రెడ్డి ఎవరు? నీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఒక అల్లుడే కదా.
అల్లుడు
అది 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 మాట్లాడంటారు, గిది మాట్లాడంటారు. సొంత బామార్ది కూడా కాదు కదా,
కందాల ఉపేందర్ రెడ్డి
కందాల ఉపేందర్ రెడ్డి కదా.
అల్లుడు.
ఆయన నోటీస్ లీగల్ నోటీస్ ఇచ్చినే ఇచ్చిరి.
అవును.
ఇది మాట్లాడేటప్పుడు ఆలోచన చేసుకోవాలి. బ్రదర్స్ అని అన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు.